godadevi పాశురాలు. 33 కోట్ల సురలకు ఎప్పుడు ఏ ముప్పొస్తుందోనని ముప్పొద్దులు కావలి కాచే మురారిగారు మా మొర వినండి. ముప్పులు ముంచుకు వచ్చే ముందు తప్పక అక్కడ వాలి వారిని కాపాడేసే గోపాల, కాస్త భూలోకం నరులను కూడా గమనించి కాపాడరాదా? నిన్ను పొందగా నోము పట్టిన కన్నెపిల్లలం మేము, చలిలో గజగజ వణుకుతూ నిలిచిన చిన్నపిల్లలం మేము. చప్పున వచ్చి పూజకు వలసిన డప్పులివ్వు స్వామి. అమ్మా నీలాసుందరి, మా అందరి వందనము అందుకో. సన్నటి చక్కటి చిన్నదాన, కన్నుల్లో సిరులున్నదాన, నవ్వుల రవ్వలు రువ్వేదాన, నోములన్నీ పండించేదాన, కలువ రేకులట కన్నులు, కెంపుల సొంపులు చెంపలు, శంఖం వంటి కంఠము, నీ చక్కెర మావే వైకుంఠవు. పూర్ణకుంభములు ఘన జఘనమ్ములు, రంభోరువులు ఎన్నో ఎన్నో, ఇన్నిటి నడుమ సన్నడి నడుము, అన్ని బరువులు మోసి అలసి చిన్నబోయేనా చిక్కపోయేనా, చిక్కీ చిక్కీ మాయమాయనే, ఉన్నట్టా అది లేనట్టా, ఉన్నా లేకున్నా ఒకటే అట్ట. పడకను విడిచి దిగ్గున లేచి పక్కనున్న పరమాత్మను లేపి నోమును నియమము తప్పక నడిపే శ్రీ వరలక్ష్మి నీకు వందనం. శ్రీనోము, హరిపూజ, గిరిపుత్రి వ్రతము గోకులం కన్యలకు కళ్యాణకరం. లోకులందరికీ ఇదే సౌభాగ్యప్రదం. పల్లెపిల్ల మేలుకో రే పల్లెపిల్ల మేలుకో.